ప్రేక్షకులారా, మీరు మరియు ఈ వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి వర్తించే ఒక సాధారణ విషయం ఏమిటంటే, మీ ఇంట్లో ఒక మహిళ ఉంటుండాలి. అది మీ సోదరి, మీ కుమార్తె, తల్లి, కోడలు లేదా ఎవరైనా కావచ్చు. ఆ మహిళలందరి భద్రత కోసం కూడా ఈ వీడియోను మీరు చూడటం చాలా అవసరం అని ఈ ఛానల్ తరపున మనవి చేసుకుంటున్నాము. ఈ కృత్రిమ బుద్ధి యుగంలో చాలా మంది దీన్ని దుర్వినియోగం చేస్తూ సమాజంలోని మహిళల జీవితాలతో ఆటలాడుతూ వారికి పెద్ద పెద్ద మోసాలు చేస్తున్నారు. వాటిలో ఒక మోసం ఇప్పుడు బయటపడింది. ఒక డెలివరీ బాయ్ ఒకరు కాదు, ఇద్దరు కాదు, బదులుగా ఒక్కసారిగా 66 మంది మహిళలను టార్గెట్ చేసి వారి కొన్ని ప్రైవేట్ వీడియోలను రికార్డ్ చేశాడు. అతని వద్ద దొరికిన ఈ వీడియోల ఆధారంగా అతను చేసిన పనుల గురించి మీరు విన్నట్లయితే నిజంగా ఒక్క క్షణం దంగా పోతారు. అతను ఆ వీడియోలను సోషల్ మీడియా మరియు ఇతర ప్రదేశాలలో వైరల్ కూడా చేశాడు. కానీ ఆశ్చర్యం ఏమిటంటే, ఒక సాధారణ డెలివరీ బాయ్కు ఇంత పెద్ద మాస్టర్ మైండ్ సెట్ ఎలా ఉండగలదు అనేది మనల్ని షాక్ చేస్తుంది. ఒక్కసారిగా 66 మంది మహిళలను టార్గెట్ చేసిన ఈ ఖతర్నాక్ లవర్ బాయ్ వారందరినీ తన వలలో చిక్కుబెట్టుకున్న ఈ కథ వివరణ రోచకంగా ఉంది. ఇక అతని మోసం వలలో చిక్కుకున్న ఆ మహిళల కథ ఏమైంది? ఆ ఆరోపితుడిని పోలీసులు పట్టుకున్నారా లేదా? ఇతను వారిని ఎలా తన వలలో చిక్కుబెట్టుకున్నాడు? రండి ప్రేక్షకులారా, దీని గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాం. ప్రేక్షకులారా, ఈ కథ ప్రారంభమైంది 2020 డిసెంబర్ నెలలో. స్థలం పశ్చిమ బెంగాల్లోని హోగ్లీ ప్రాంతం. ఈ ప్రాంతం చాలా ధనవంతులతో నిండిన ప్రదేశం. అలాంటి సమయంలో అక్కడి ఒక వ్యాపారికి విదేశాలకు వెళ్లాల్సిన అవసరం ఏర్పడింది. అతని ఇంట్లో అతని భార్య మాత్రమే ఉండేది. అదే సమయంలో ఆమె కొడుకు పుట్టినరోజు కూడా దగ్గరలో ఉంది. కొడుకు పుట్టినరోజు జరుపుకోవడానికి ఇంట్లో ఆమె తప్ప మరెవరూ లేరు. ఈ మహిళ ఎక్కువ విద్యావంతురాలు కాదు కాబట్టి ధనవంతుల స్త్రీలలా బయటకు వెళ్లి పార్టీలు జరుపుకోవడానికి అవకాశం లేదు. అందుకే ఒక డెలివరీ యాప్ ద్వారా కేక్, బెలూన్లు, క్యాప్ మరియు ఇతర పుట్టినరోజు సంబంధిత వస్తువులను ఆర్డర్ చేసింది. ఆర్డర్ చేసిన తర్వాత 45 నిమిషాల్లో ఒక డెలివరీ బాయ్ ఆమె ఇంటికి వచ్చాడు. అతని పేరు విశాల్ వర్మ. ఇప్పుడు మన ఈ వీడియో కథ ఈ వ్యక్తి చుట్టూ తిరుగుతుంది. అతను చూడటానికి చాలా సభ్యుడిలా కనిపించాడు. సాధారణంగా డెలివరీ పనిచేసే అబ్బాయిలు ఆర్థిక పరిస్థితుల కారణంగా ఈ పనికి వస్తారు. అతను ఒక పేద కుటుంబం నుండి వచ్చినవాడే. ఇంటి ద్వారం తట్టినప్పుడు ఆ మహిళ బయటకు వచ్చి కేక్ తీసుకుంది. ఆ ఒక్క క్షణంలో విశాల్ ఆమెను చూసి ఈమె చాలా అందంగా ఉంది అనుకున్నాడు. ఆమెను చూసిన వెంటనే అతని మనస్సులో ఒక చెడ్డ ఆలోచన వచ్చింది. ఎలాగైనా ఈమెను తన వలలో చిక్కుబెట్టుకోవాలి అని అతను ప్లాన్ చేసుకున్నాడు. ఈ ఆలోచన వచ్చిన వెంటనే అతను మృదువైన స్వరంలో ఆమెతో మాట్లాడటం ప్రారంభించాడు.
మేడం, నేను ఈ రోజు ఉదయం నుంచి డెలివరీలు చేస్తున్నాను. ఇవాళ ఎందుకో చాలా ఆర్డర్లు వచ్చాయి. నాకు విశ్రాంతి తీసుకోవడానికి సమయం లేదు. చాలా దాహంగా ఉంది. కొంచెం నీళ్లు ఇస్తారా అని అడిగాడు. ఆమె లోపలికి వెళ్లి నీళ్లు తెచ్చింది. కానీ ఇదంతా ఒక ఎక్స్క్యూజ్ మాత్రమే. ఎలాగైనా తను చాలా కష్టపడుతున్నాడు మరియు బీదవాడిని అని ఆమెకు తెలియజేయాలని అతని ఉద్దేశ్యం. ఆమె తెచ్చిన నీళ్లు తాగుతూ విశాల్ తన మాటలు కొనసాగించాడు. మేడం, మీ కొడుకు పుట్టినరోజుకు నా శుభాకాంక్షలు. ఈ మాటకు ఆమె సంతోషంతో నవ్వింది. ఆమె ప్రతిస్పందనను గమనించిన విశాల్ తర్వాత, మేడం, ఈ డెలివరీ అయిపోయింది. కానీ మీరు నాకు ఒక సహాయం చేస్తారా? మీరు మా కంపెనీకి ఫీడ్బ్యాక్ ఇవ్వాలి. కొంత సమయంలో మీకు ఒక కాల్ వస్తుంది. అప్పుడు మీరు నా పేరు చెప్పి 5 స్టార్ రేటింగ్ ఇస్తే నా సర్వీస్ రేటింగ్ పెరుగుతుంది మరియు కంపెనీ నుండి బోనస్ వస్తుంది అన్నాడు. మొదటి నోటికి అతని మాటలు నిష్కపటంగా అనిపించాయి. ఆమెకు అతను బీదవాడిలా అనిపించాడు. పాపం, ఇతను ఒక సాధారణ డెలివరీ బాయ్, సహాయం చేస్తే ఏమీ తప్పు లేదు అని ఆమె అనుకుంది. కాని విశాల్ మనస్సులో ఒక పెద్ద ప్లాన్ ఉంది. అతను ఆమెతో, మేడం, మీ మొబైల్ నంబర్ ఇవ్వండి, నేను దాన్ని మా కంపెనీకి ఇస్తాను అన్నాడు. ఆమెకు అపరిచితులకు నంబర్ ఇవ్వకూడదనే అవగాహన లేకుండా అతనికి తన నంబర్ ఇచ్చింది. నంబర్ తీసుకున్న తర్వాత విశాల్ అక్కడ నుండి వెళ్లిపోయాడు. 2 రోజుల తర్వాత ఒక ప్రైవేట్ నంబర్ నుండి ఆమె ఫోన్ కు ఒక వీడియో కాల్ వచ్చింది. ఆమె ఎవరో తనవారు అనుకుని కాల్ను అంగీకరించింది. కాల్ చేసిన వ్యక్తి, మేడం, మీరు ఇటీవల కేక్ ఆర్డర్ చేశారు. దాన్ని విశాల్ వర్మ అనే అబ్బాయి డెలివరీ చేశాడు. అతని సర్వీస్ ఎలా ఉంది? మీకు నచ్చిందా? మాకు మీ రేటింగ్ ఇవ్వగలరా అని అడిగాడు. ఆమె అతని సర్వీస్ కు 5 స్టార్ రేటింగ్ ఇచ్చింది. ఆ తర్వాత కాల్ ఎండ్ అయింది. 3 రోజుల తర్వాత ఆమె వాట్సాప్ కు ఒక వీడియో వచ్చింది. ఆ వీడియో చూసిన ఆమె షాక్ అయిపోయింది. ఎందుకంటే ఆ వీడియోలో శరీరం ఆమెది కాదు, కానీ ముఖం మాత్రం 100% ఆమెదే ఉంది. ఆమె భయంతో ఏడవడం ప్రారంభించింది. ఇది ఏమిటి? నా భర్తకు తెలిస్తే అతను నన్ను సందేహిస్తాడు. ఇది నా జీవితాన్ని పాడు చేస్తుంది అని ఆమె భయపడింది. ఆమె ఈ విషయం ఎవరితోనూ చెప్పకుండా దాచిపెట్టింది. కానీ ఇది ఎలా సాధ్యమైంది అనే ప్రశ్న ఆమెను వదిలిపోలేదు. ఆ తర్వాత ఆమెకు ఒక్కసారిగా గుర్తుకు వచ్చింది. ఆ రోజు వీడియో కాల్ వచ్చింది. ఒకవేళ అది రికార్డ్ అయ్యిందా అని ఆమె అనుకుంది. భయంతో ఆమె విశాల్కు కాల్ చేసింది. అనేకసార్లు కాల్ చేసినా అతను రాకపోయాడు. చివరికి కాల్ను అంగీకరించిన విశాల్, ఆ వీడియో నేను తయారు చేశాను. నీవు నా మాట వినకపోతే దీన్ని ఇప్పుడే సోషల్ మీడియాలో వైరల్ చేస్తాను మరియు దీన్ని నీ భర్తకు పంపిస్తాను అని బెదిరించాడు. భయంతో వణికిపోయిన ఆమె, దయచేసి అలా చేయకండి, అలా చేస్తే నా జీవితం పాడవుతుంది అని వేడుకుంది. అప్పుడు విశాల్, సరే, అలా జరగకూడదు అంటే నీవు నా మాట వినాలి. నువ్వు ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు నాకు కాల్ చెయ్యి, నేను వస్తాను అన్నాడు. ఆమెకు ఇంకే మార్గం లేకుండా అతని మాటలకు తల ఊపింది. ఒక వారం తర్వాత ఆమె భర్త బయటకు వెళ్ళినప్పుడు ఆమె విశాల్కు కాల్ చేసింది. అతను వెంటనే ఆమె ఇంటికి వచ్చాడు. కానీ ఒక్కడే కాదు, అతని స్నేహితుడు సుమోన్ మండల్ కూడా వచ్చాడు. ఇతను ఒక పెయింటర్. ఇద్దరూ కలిసి ఆమెను బెదిరించి ఆమె అసహాయ స్థితిని దుర్వినియోగం చేసుకుని బలవంతంగా అసభ్య చర్యలు చేశారు. ఇంతకు జరిగిన తర్వాత వారు తమ వద్ద ఉన్న ఆమె వీడియోను డిలీట్ చేసినట్లు చూపించారు. ఆమె ఇంతకు ఈ కథ ముగిసిందని నిట్టూర్పు విడిచింది. కానీ తను వారిని ఇంటికి పిలిచి ఎంతో పెద్ద తప్పు చేసుకున్నానని ఆమెకు అప్పటికి తెలియదు. ఒక వారం తర్వాత అదే నంబర్ నుండి మరొక వీడియో వచ్చింది. కానీ ఈసారి అది నిజమైన వీడియో. కొన్ని రోజుల క్రితం ఆమె ఇంట్లో జరిగిన సంఘటన వీడియో. మొదటి వీడియో నకిలీ, కానీ ఇప్పుడు మా వద్ద నీ నిజమైన వీడియో ఉంది. నువ్వు ఇప్పుడు పూర్తిగా మా కంట్రోల్లో ఉన్నావు. ఇప్పుడు నువ్వు మాకు ఏమీ చేయలేవు. మేము చెప్పినట్లు వినకపోతే ముందు ఏమవుతుందో చూడు అని బెదిరించారు. ఆమె, నేను ఎంత సులభంగా వారి వలలో చిక్కుకున్నాను అని పశ్చాత్తాపపడింది. చివరికి ధైర్యం చేసి పోలీసులకు ఫిర్యాదు చేసింది. ప్రారంభంలో పోలీసులు ఈ విషయాన్ని తీవ్రంగా తీసుకోలేదు. కానీ నిదానంగా ఆ నగరంలోని ఇతర ప్రాంతాల నుండి అనేక మహిళల ఫిర్యాదులు వచ్చాయి. అప్పుడు పోలీసులు అలర్ట్ అయ్యారు. ఆమె ఫిర్యాదులో విశాల్ ఫోటో మరియు నంబర్ ఇచ్చింది. పోలీసులు అతని నివాసాన్ని గుర్తించి అతన్ని అరెస్టు చేశారు. అతన్ని అరెస్టు చేసినప్పుడు అతని ఫోన్ నుండి 30 మంది మహిళల వీడియోలు దొరికాయి. వాటిని చూసిన పోలీసులు షాక్ అయ్యారు. ఇతను ఒక మాస్టర్ మైండ్ అని వారు ఆశ్చర్యపోయారు. అతని స్నేహితుడు సుమోన్ మండల్ కూడా అరెస్ట్ అయ్యాడు. ఈ వీడియోలను లెక్కించినప్పుడు ఈ పాపిష్టులు 66 మంది మహిళలతో ఇలాంటి దుష్కృత్యాలు చేసినట్లు తేలింది. ప్రేక్షకులారా, ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏమిటి? ముందుగా మీ ఇంటి మహిళలకు ఇలాంటి సంఘటనల గురించి హెచ్చరికలు ఇవ్వండి. అలాంటి వారి గురించి హుషారుగా ఉండమని సలహా ఇవ్వండి. అకస్మాత్తుగా ఇలాంటి ప్రయత్నం జరిగితే ముందుగా కుటుంబ సభ్యులకు తెలియజేయండి. తర్వాత పోలీసులకు ఫిర్యాదు చేయండి. మహిళల ముగ్ధత మరియు నిరక్షరాస్యతను ఉపయోగించుకునే అనేక నీచులు సమాజంలో ఉన్నారు. మహిళల భయం మరియు మానాన్ని ఉపయోగించుకుని వారి మౌనాన్ని తమ ఆయుధంగా మార్చుకుంటారు. ఎప్పుడూ అలాంటి వారి చేతుల్లోకి వెళ్ళకండి. ఈ వీడియోను అందరితో షేర్ చేసి అందరినీ హెచ్చరించండి. ఈ వీడియోను ఇక్కడే ముగిస్తున్నాము. నమస్కారం.